హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చూపించబోయే వీడియో చేపల పులుసు అండి. దీనికోసం నేను ఒక కేజీ చెరువు చేప ముక్కల్ని తీసుకున్నాను. వీటిని బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి తరువాత కొంచెం నిమ్మరసం, ఉప్పు, పసుపు వేసి మళ్ళీ కడిగి తర్వాత దాంట్లో ఒక రెండు స్పూన్లు కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ముక్కలన్నిటికీ బాగా పట్టేలా కలిపి బాగా కలిసిన తర్వాత మూత తీసి పక్కన పెట్టేయాలి. ఇలా చేయడం వల్ల ముక్కలకి బాగా ఉప్పు కారం పడుతుంది, కూర టేస్ట్గా ఉంటుంది. ఇలా కలిపిన ముక్కల్ని పక్కన పెట్టుకోండి. తర్వాత కూరకు కావాల్సిన ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక మామిడికాయ, రెండు టమాటాలు తీసుకున్నాను. అవి కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కూరకు కావాల్సిన మసాలా దినుసులు ఫ్రై చేస్తున్నాను. దీనికి రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి దోరగా వేయించి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. వేయించిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోండి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక ఉల్లిపాయ, మనం తీసుకున్న టమాటాలని రెండింటిని కూడా ముక్కలుగా కట్ చేసి పేస్టులా ఆడి పక్కన పెట్టుకోండి. పులుసు కోసం నేను యాభై గ్రాముల చింతపండు తీసుకున్నాను. తీసుకుని నీటిలో నానబెట్టి ఉంచాను. తర్వాత స్టవ్ వెలిగించి వెడల్పాటి పాన్ పెట్టి అందులో ఐదు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. మెంతులు బాగా వేగాలండి, లేదంటే పచ్చిగా ఉంటే కనుక కూర అనేది కొంచెం చేదుగా ఉంటుంది. అందుకోసం బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగించండి.
తరువాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయల్ని వేగించి పచ్చిమిర్చిని పచ్చిమిర్చిని కూడా వేసి దోరగా వేయించి తరువాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ఉల్లి పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించండి. తర్వాత ఇందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా ఫ్రై చేసి అందులో ఉప్పు, కారము, పసుపు, అంటే నేను కారం ఆరు స్పూన్లు కారం వేసుకున్నానండి. ఎందుకంటే ముందుగా మనం ముక్కల్లో కారము ఉప్పు వేసుకున్నాం కదా, దాన్ని రుచికి సరిగా అడ్జస్ట్ చేసుకోండి. మాకైతే టేస్ట్కి ఆరు స్పూన్లు కారం వేసాను. రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపు వేసి బాగా కలిపిన తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు ఎంతగా రసం అయితే వస్తుందో అంత రసము వేసి బాగా కలిపి మూత పెట్టి నీళ్లు బాగా పొర్లే వరకు మూత పెట్టి ఉడికించండి. నీళ్లు పొర్లుతున్నప్పుడు ముందుగా మనం ఉప్పు కారం కలిపి ఉంచిన చేప ముక్కల్ని ఈ పులుసులో వేసి ఉడికించాలి. పులుసు ముక్క మునిగేంత వరకు ఉండాలండి. ముక్క పులుసులో మునిగితే టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి గరిటెతో అడ్జస్ట్ చేసి రెండు వైపులకి టర్న్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టేసేయండి. ఇలా మూత పెట్టి ఉడికిన తర్వాత అస్తమాను గరిటెతో తిప్పకూడదండి, విరిగిపోతాయి చేప ముక్కలు అనేవి. ఒకవేళ మీరు అంతగా తిప్పాలనుకుంటే పాత్రని ఏదైనా గుడ్డతో పట్టుకొని కదిపితే సరిపోతుంది. తరువాత ముక్క ఉడికిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ని, మసాలా పౌడర్ని వేసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా వేసి మామిడికాయ ముక్క మెత్తబడేంత వరకు ఉడికించండి. ఎక్కువసేపు ఉడకాల్సిన పని ఉండదు, తొందరగానే మెత్తబడిపోతుంది. చేపల కూర కూడా ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం ఉండదండి. మామిడికాయ ముక్క మెత్తబడిన తర్వాత అందులో ఒకసారి టేస్ట్ చూసుకోండి, రుచిగా అడ్జస్ట్ అయిందా లేదా, టేస్ట్ మీకు సరిపోయిందా లేదా, ఉప్పు కారం ఏమన్నా ఎక్కువైందా తక్కువైందా చూసుకొని అడ్జస్ట్ చేసుకొని పులుసు చిక్కబడిన తర్వాత కొత్తిమీర కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.